ఓకే, పటాన్చెరులో REDDY JAC ఆధ్వర్యంలో సర్పంచ్ల సన్మాన కార్యక్రమం చేస్తుంది. అయితే అన్ని గ్రామాల్లో రెడ్డి సర్పంచులు ఉన్నటువంటి గ్రామాలు ఏ విధంగా అభివృద్ధి చేయాలో దానికి సంబంధించిన అంశంపై REDDY JAC వాళ్ళు సన్మాన కార్యక్రమం పెట్టారు. దాంతో వాళ్ళకు ట్రైనింగ్ లాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే మన దగ్గర ఆ Reddy J A C general secretary secretary general Gopu Jaipal Reddy గారు ఉన్నారు. వాళ్ళని తెలుసుకుందాం. సరే, అంటే ఏ విధంగా తెలంగాణ నుంచి తెలంగాణ అన్ని గ్రామాలకు వెళ్ళి వస్తున్నారా అంటే రెడ్డి సర్పంచులు?
రేపు పన్నెండవ తారీఖు నాడు పటాన్చెరులోని జిఎంఆర్ గార్డెన్లో తెలంగాణ రాష్ట్రంలో గెలిచినటువంటి రెడ్డి సర్పంచులందరూ అట్లాగే రెడ్డి బంధువులు సుమారుగా ఒక ఇరవై వేల మంది అక్కడికి హాజరవుతున్నారు. ఆ సమావేశానికి మన ముఖ్య అతిథిగా మన అసెంబ్లీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, ఇంకా రెడ్డి మంత్రులు, మన పంచాయతీరాజ్ శాఖ మంత్రులు ఎర్రబెల్లి దయాకర్రావు గారు కూడా హాజరవుతున్నారు. ఎందుకంటే ఈ రెడ్డి సర్పంచులు సుమారుగా రాష్ట్రం లోపల ఒక రెండు వేల ఐదు వందల మంది సర్పంచులు గెలిచారు. వారి రెడ్లు గెలిచిన సర్పంచులలో గ్రామాలలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. ముఖ్యంగా గాంధీ గారు కలలుగన్నటువంటి గ్రామ స్వరాజ్యం అభివృద్ధి చేయాలంటే వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం అభివృద్ధి దశలో అనేక సమస్యలు తీసుకొని పనిచేయాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. వాటిని కూడా గుర్తింపు చేయడం, అదే సందర్భం లోపల రెడ్ల యొక్క హక్కుల సాధనలో గత ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా కాకతీయ రెడ్ల శంఖారావం వరంగల్ లోపల ఒక లక్ష మందితోటి సమావేశం జరిపి ఒక పది డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. ఆ పది డిమాండ్లలో ప్రధానంగా రెడ్డి కార్పొరేషన్ అయినటువంటి విషయం ఏది, మొన్న ఎన్ని ఎన్నికల మేనిఫెస్టోలో టీఆర్ఎస్ పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టింది, అధికారంలోకి కూడా వచ్చింది. ఈ మధ్య కాలంలోనే కేంద్ర ప్రభుత్వం కూడా పది శాతం అగ్రవర్ణ పేదలకు పది శాతం రిజర్వేషన్స్ అమలు చేయాలని చెప్పి,
అయితే ఇదే ఇదే రిజర్వేషన్లకు సంబంధించి దేశవ్యాప్తంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు ఏ తహసీల్దార్ కూడా ఇవ్వనట్టు పరిస్థితి. దీని మీద ఏ విధంగా ముందుకెళ్తారు?
అయితే అందుకనే మేమేమంటున్నామంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అగ్రవర్ణ పేదలకు పది శాతం రిజర్వేషన్స్ విషయం కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వెను వెంటనే అమలు చేయాలని చెప్పి అందరూ తహసీల్దార్లకు, కలెక్టర్లకు కూడా ఆ యొక్క సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేయబోతున్నాము. ఒక తీర్మానాన్ని కూడా అక్కడ ఆమోదించబోతున్నాము. ఎందుకంటే గుజరాత్ ప్రభుత్వం లాంటి ప్రభుత్వాలు ఇప్పటికే అవి అమలు చేస్తున్నాయి. కాబట్టి మన తెలంగాణ ప్రభుత్వం కూడా అన్ని కులాలకు న్యాయం చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సమావేశాలలో కూడా ప్రకటించారు. కాబట్టి ఈ ఈబీసీ యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన దాన్ని వెను వెంటనే ఇక్కడ అమలు చేసి పేదలందరికీ, ఆర్థికంగా వెనుకబడ్డటువంటి పేదలందరికీ కూడా న్యాయం చేయాలి. అందులో ప్రధానంగా అగ్రవర్ణ పేదలకు న్యాయం చేయాలనేటువంటిది మా యొక్క ఆ ఆలోచన. ఆ తీర్మానాన్ని ఖచ్చితంగా మేము ప్రవేశపెడతాం. ఇంకోటి కూడా ఏమిటంటే మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఈ కా రెడ్డి కార్పొరేషన్కు విధి విధానాలతో పాటు దానికి వెయ్యి కోట్ల నిధులు ఇచ్చి వెను వెంటనే దాన్ని అమలు చేయాలని చెప్పి కూడా మేము అక్కడ తీర్మానం ప్రవేశపెట్టబోతున్నాం. ఎందుకంటే రాష్ట్ర మంత్రులు, రాష్ట్ర నాయకులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఆ యొక్క సమావేశానికి వస్తున్నారు కాబట్టి మా రెడ్లల్లో, ఓసీలలో ఉన్నటువంటి బాధలన్నీ కూడా వారికి వివరించడం జరుగుతుంది. ఆ వివర దా అదే సందర్భంలో విదేశీ విద్యానిధి కింద కూడా ఇరవై లక్షల రూపాయలు విదేశాలకు పోయే చదువుకునే పోయేటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క ఆ స్కీమును వారికి కూడా వర్తింప చేయాలనేటువంటిది కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయబోతున్నాం.
ఓకే, గురుకులు కూడా ముఖ్యంగా గ్రామాల్లో ఉన్నటువంటి పేదవాళ్లకు గురుకులు కూడా ఏర్పాటు చేయాలన్నటువంటి డిమాండ్ గతంలో పెట్టారు, దానిపై కూడా డిమాండ్ చేస్తున్నారు.
మేము కాకతీయ రెడ్ల శంకారంలో కానీ మే ఇరవై ఏడు నాడు రెడ్ల సమరబేరి హైదరాబాద్లో జరిగిన దాంట్లో కూడా పది డిమాండ్లు మేము ఆమోదించామని చెప్పాము. అదే డిమాండ్లలో కూడా ప్రతి మండల కేంద్రాల్లో కూడా రెడ్డి గురుకులాలు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము మొదటి నుంచి కోరుతున్నాం. అందుకనే ఆ డిమాండ్ కూడా మేము పొందుపరిచాము. రేపు చేయబోయేటువంటి తీర్మానంలో ఇది కూడా ఉంటుందని చెప్పి మనవి చేస్తున్నాం.
అంటే ఇది Reddy J A C general secretary Gopu Jaipal Reddy చెప్పేది. అయితే ముఖ్యంగా గురుకుల్ ఏర్పాటు చేయాలి, దాంతోపాటు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసి పేద రెడ్లను ఆదుకోవాలి, విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం చేయాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉందంటున్నారు. దీంతోపాటు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. తెలంగాణలో కూడా ఆ సర్టిఫికెట్లు ఇవ్వాలి, అన్ని తహసీల్దార్లకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు గోపు జైపాల్ రెడ్డి. కెమెరా పర్సన్ భాస్కర్తో రవిచంద్ర, పటాన్ చెర్వు.